ఓం శాంతి. ఇరవై జూలై రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా తయార్థ హృదయులుగా అయ్యేందుకు, మాస్టర్ ముక్తిదాతలుగా అయ్యేందుకు మరియు బాబా సమానంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాబాకు అతి స్నేహి ఆత్మను, సదా ఉల్లాస ఉత్సాహాల్లో ఉండే ఆత్మను. నేను బాబాకు సహచరుడిని. బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. నేను బాబాతో కలిసి విశ్వ కళ్యాణం అనే మహాన్ కార్యాన్ని చేస్తున్నాను. నేను శివశక్తిని. బాబా లేకుండా నేనేమీ చేయలేను మరియు నేను లేకుండా బాబా ఏమీ చేయలేరు. వారు నా బాబా. బాబా నాతో ప్రతిజ్ఞ చేశారు, కలిసే ఉంటాము, కలిసే వెళ్తాము అని. నేను పదమ పదమ భాగ్యశాలిని. నేను పూర్తి జీవితం కోసం పవిత్రమైన వృత్తి, దృష్టి మరియు కృతి పాటిస్తాను అని వ్రతం చేపట్టాను. నేను జీవితంలోని ప్రతి విషయంలో, ప్రతి వ్యవహారంలో, ప్రతి సంస్కారంలో పవిత్రతను ధారణ చేశాను.
నేను క్రోధముక్తునిగా ఉంటాను అనే వ్రతాన్ని కూడా చేపట్టాను. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను సహన శక్తిని మరియు ఇముడ్చుకునే శక్తిని దృఢతతో ధారణ చేసి సంపూర్ణ క్రోధముక్తునిగా అయ్యాను. క్రోధం యొక్క అంశాలైన ఈర్ష్య, ద్వేషం మరియు ఇతర సూక్ష్మ రూపాలలోని క్రోధం నుండి కూడా నేను ముక్తునిగా ఉన్నాను. నేను వికారాల యొక్క మరియు వ్యర్థం యొక్క అంశ మాత్రాన్ని కూడా యోగాగ్నిలో కాల్చివేస్తున్నాను. బాప్దాదా నాకు సర్వశక్తులను వరదానం రూపంలో ఇచ్చారు. నేను మాస్టర్ సర్వశక్తివంతుడిని. నా ముఖం బాబా సమానమైన దివ్య ముఖంలా కనిపిస్తుంది. నేను ఎవరికీ దుఃఖం ఇవ్వను, ఎవరి నుండి దుఃఖం తీసుకోను. నేను అన్ని రకాల ఫీలింగ్ అనే వ్యాధి నుండి విముక్తునిగా ఉన్నాను. నేను ఫీలింగ్ మరియు వ్యర్థ సంకల్పాల నుండి విముక్తునిగా ఉన్నాను. నేను ఉల్లాస ఉత్సాహాలతో ముందుకు వెళ్ళే ఆత్మను. ఎవరు ఎంత ప్రయత్నించినా కానీ నేను ఏ రకమైన దుఃఖాన్ని కూడా నా లోపలికి స్వీకరించను. సర్వశక్తివంతుడైన బాబా నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు.
నేను ఫీలింగ్ ప్రూఫ్గా ఉంటాను. పరదర్శన ముక్తునిగా ఉంటూ స్వదర్శనంలో ఉండే ఆత్మను. వ్యర్థం నుండి ముక్తునిగా ఉన్నాను. నేను అంతిమ సమయంలోని దుఃఖపు వాయుమండలం నుండి, ప్రకృతి మరియు ఆత్మల నెగటివ్ వాయుమండల ఆకర్షణ నుండి ముక్తునిగా ఉన్నాను. నేను బాబా సమానంగా అయి బాబాతో పాటు కలిసి వెళ్ళే విశేషాత్మను. నేను బాబా సమానంగా ఆశీర్వాదాలను ఇచ్చే మరియు ఆశీర్వాదాలను తీసుకునే బ్రాహ్మణాత్మను. మాస్టర్ ముక్తిదాతగా అయి అందరికీ ముక్తినిస్తున్నాను. మొత్తం విశ్వంలోని ఆత్మలందరికీ ఏదో ఒక ప్రాప్తి అనేది దోసిలితో అందిస్తున్నాను. దుఃఖితుల పట్ల నాకు దయ కలుగుతుంది. నేను దయాళు, కృపాళు, దయా హృదయం యొక్క సంస్కారాలను బహుకాలం బట్టి అభ్యసిస్తున్నాను. నేను పదే పదే స్వదర్శన్ చక్రాన్ని తిప్పుతూ ఉంటాను. నేను ద్వాపర కలియుగాలలోని జడమైన మూర్తులలో ఇప్పటి నుండే వైబ్రేషన్స్ నింపుతున్నాను. నేను ఇచ్చేటువంటి దేవతను. ఒక్క క్షణంలో మనసు బుద్ధి ద్వారా నా స్వీట్ హోమ్కు చేరుకుంటున్నాను.
ఓం శాంతి.